నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. పైన గదిలో కూర్చోగానే తలుపువేసి. మీరు నామీద కోపగించుకోకూడదు. ఒట్టు! చెయ్యిజాచి అడిగింది. అదేమిటి? చెప్పు. గబగబా తన దగ్గర వున్న తాళం, నేలమాళిగలో దాచిన డబ్బు, అందులో ఒక మూట తను డాక్టర్ జి. కె. హాస్పిటల్ కు పాతబట్టలు, చెప్పుల మధ్య పెట్టి తీసుకువెళ్ళడం, తను అన్ని డబ్బులూ ఒకటి కావు అని డాక్టర్ కృష్ణ, షీలా మేడమ్ వద్దు అని తిరిగి పంపించెయ్యడం గబగబా అంతా చెప్పేసింది. అవాక్కయి వింటున్నాడు భిక్షపతి. ఈ మలుపు తను ఊహించనిది. తాళం ఏది? ఇచ్చింది కాంతం. ఆమె బీరువాలో నల్లసంచిలో అవసరమైన వస్తువు తీసి లాక్కెళ్ళి నేలమాళిగలో పెట్టి తాళం వేసి బయటకు వచ్చాడు భిక్షపతి. ఈ విషయం ఎవరికైనా తెలుసా? తెలియదు. ఆ రోజు వ్యాన్ లో నీతో ఎవరు వచ్చారు? డాక్టర్ గారు గుర్తున్నారా మీకు? అతని ఒళ్ళో గువ్వపిట్టలాగా ఒదిగి పడుకున్నది కాంతం. డాక్టర్ జి. కె. నవ్వు ముఖం, ఆయన జోక్స్ అన్నీ గుర్తుకు వచ్చాయి భిక్షపతికి. ఈ డాక్టర్ ను ఎప్పుడు దూరం చేసుకున్నాము? ధనం పెరిగి హోదా పెరగ్గానే పెద్ద కార్లు, బోలెడు డిగ్రీలు వున్న డాక్టర్లు తమ జీవితంలోకి ప్రవేశించారు. డాక్టర్ జి. కె. మరుగున పడిపోయాడు. ఏమాత్రం ఒంటిమీద తెలివి వున్నా, తన చుట్టూ ఏం జరుగుతోందో కొంచెం అర్ధమైనా ఇవాళ ఆ జి. కె. హాస్పిటల్ తనే కట్టించే వాడేమో! కట్టిస్తే మాత్రం ఇలా నడపగలిగేవాడా? మందులు, ఆహారం, పాలు అన్నీ బ్లాక్ లో అమ్ముకునే మందను తయారుచేసి వుండేవాడు. అన్ని డబ్బులూ ఒకటికావు. డబ్బుకు వైబ్రేషన్ వుంటుంది అనగలిగే వాడిని తయారు చేయగలిగేవాడా? అది డబ్బుకు అతీతమైన సంపద. సంస్కారం. అది చుట్టూ ఎవరికి ఇవ్వగలిగాడు? తన పిల్లలు, బంధువులు, పనివాళ్ళు, ఆశ్రితజనం అందరికీ ఆట, ఆశ అంతేకాని హద్దు తెలియదే? చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు మంత్రి భిక్షపతి. మంత్రిని అని మర్చిపోయి కేవలం మనిషిగా ఆలోచిస్తున్నాడు. ఆ రోజు మినిస్టర్ గారి భార్య లక్ష్మీకాంతం జి. కె. హాస్పిటల్ లో చేరిపోవడానికి వచ్చింది. కోడలి చెయ్యి పట్టుకుని మెల్లిగా దింపింది ముసలమ్మ. ఇద్దరికీ వీల్ చైర్లు తీసుకువచ్చారు. కాంతం రాగానే రండి ఆంటీ ఎదురు వచ్చి తీసుకున్నాడు డాక్టర్ కృష్ణ. నమస్కారం అంకుల్ అన్నాడు భిక్షపతిని చూసి పరీక్షగా చూశాడు. సూర్యకిరణంలా మెరిసిపోతున్నాడు ఆ పిల్లవాడు. నువ్వు నువ్వు నిరంజన్ రావుగారి అబ్బాయివి కదూ? అన్నాడు. అవును అంకుల్. భయంకరమైన వ్యక్తి నిరంజనరావు. లంచాల జలగ. ఇతని కొడుకా?
అన్ని నీతులు చెప్పేది. నవ్వొచ్చింది భిక్షపతికి. నాన్నగారు ఎలా వున్నారు? లేరండి పోయారు. I'm sorry. ఏదో కేసులో అపోజిషన్ లో డబుల్ క్రాస్ చెయ్యబోయాడు. తనే వేయించేసినట్లు గుర్తు. తల విదిలించాడు భిక్షపతి. అమ్మ వున్నారా? ఆ పెరాలసిస్. ఇక్కడే వున్నారా? లేదు. ఇక్కడికి రానంది. పెద్ద ఇంట్లో పనివాళ్ళతో వుంటోంది. అప్పుడప్పుడు నేనే చూసి వస్తాను అన్నాడు కృష్ణ. ఆ కాలంలో ఆవిడే ఆయనను అలా తయారుచేసిందని చెప్పుకునేవారు. ఇప్పుడు ఆఖరి దశలో ఒంటరిగా భగవంతుడు మనుషులకు జీవితంలో ఆఖరి పదేళ్ళు ఇలా గడుస్తుంది అని ఎప్పటికప్పుడు కలలో చూపిస్తే మనుషులు ఆ పదేళ్ళు ముందర ఎలా బ్రతకాలో నేర్చుకుంటారు గదా! నవ్వొచ్చింది భిక్షపతికి తన ఆలోచనకు. భగవంతుడికి కూడా అడ్మినిస్ట్రేషన్ నేర్పించాలనే తన బోటివాళ్ళ ఉద్దేశం. ఫార్మాలిటీస్ అయిపోయినాక హాస్పిటల్ చూడటానికి పంపాడు డాక్టర్ కృష్ణ. అత్తాకోడళ్ళు వీల్ చైర్ లో పక్కన భిక్షపతి, డాక్టర్ పిళ్ళై, డాక్టర్ అవనిక, ఒక నర్సు, ఒక వార్డుబాయ్. ఎంత పెద్ద హాస్పిటల్! ఎన్ని హంగులు! ఎంత పచ్చదనం! మెడిటేషన్ హాల్లో డాక్టర్ జి. కె విగ్రహం. ఎంత ప్రశాంతత! తను కూడా నాలుగు నల్ల సంచులు ఖర్చుపెడితే ఇట్లాంటి హాస్పిటల్ కట్టించి ఇట్లాంటి విగ్రహాలు పెట్టుకోవచ్చు. కానీ మర్నాడు కాకిరెట్టలు పడ్డా పట్టించుకోరు జనం. ఇట్లా పూజ చేసేదెవరు? డాక్టర్ కృష్ణ కన్సల్టింగ్ రూమ్ లో జి. కె ఫోటో. సూటిగా చూస్తున్నాయి ఆ కళ్ళు. ఐశ్వర్యమంటే అర్థమవుతోందా? కొడుకుకూ, కుమారుడికీ తేడా తెలుస్తోందా? మంచి, చెడు వైబ్రేషన్లు ప్రతి విషయానికి, ప్రతి వస్తువుకూ ఉంటాయని గమనిస్తున్నావా? బిజినెస్ ను పూజలా చేయడానికి, పూజని బిజినెస్ చెయ్యడానికి వైబ్రేషన్ ఎలా మారుతుందో అర్థమవుతోందా? తన బుర్రలో ఎవరో కూర్చుని మాట్లాడుతున్నట్లు. కొంపతీసి డాక్టర్ జి. కె ఏదో రూపంలో ఇక్కడే వున్నాడా? డాక్టర్ జి. కె దైవాత్మ అయిపోయాడు నాయన. ఇదంతా చూస్తూ వుంటే నా ఒళ్ళు పులకరించిపోతోంది కన్నీళ్ళు తుడుచుకుంటూ అంటున్నది ముసలమ్మ. నే చెప్పలేదూ అత్తయ్యా! ఉత్సాహంగా మాట్లాడేస్తోంది కాంతం. కాంతానికి గ్రౌండ్ ఫ్లోర్ లో స్పెషల్ రూమ్ ఏర్పాటు చేశాడు డాక్టర్ కృష్ణ. అతను ఆమెను పలకరించే తీరు, అతని కళ్ళల్లో ఆప్యాయత డాక్టర్ జి. కె తో చాలాసార్లు ఇంటికి వచ్చాడు. తను పెద్ద పట్టించుకోలేదు. తండ్రి, తల్లి అట్లా వుంటే ఇతను మాత్రం ఇలా ఎలా మారాడు? డాక్టర్ జి. కె డి ఎన్ ఏ లను మార్చేశాడా? కాంతం ఈ హాస్పిటల్లో చేరుతానని అన్నప్పుడే దీని కూపీలు అన్నీ తీయించాడు భిక్షపతి. అమాయకులైన ఆడవాళ్ళు నమ్మే విషయాలు వేరు.
జరిగే నిజాలు వేరు. ఈ ఉద్దేశంతో వున్న అతనికి జి. కె. హాస్పిటల్ ఆడిటింగ్, రికార్డులు, పేషెంట్స్ సక్సెస్ రేటు ఎక్కడా సమస్య కనబడలేదు. తను కావాలనుకుంటే అక్కడ సమస్యను సృష్టించగలడు. మీడియాను ఉపయోగించుకుని ఆ హాస్పిటల్ ను నానా భ్రష్టు పట్టించగలడు. అక్కడ స్వప్న అనే అమ్మాయి డ్రగ్ ఎడిక్ట్ వున్నది. రాణి అని బ్రోతల్ కేసు రిజిస్టర్ అయిన అమ్మాయి వున్నది. మీరు ఒక్కమాట చెప్తే హాస్పిటల్ మూయించి అంతు చూసేద్దాం అన్నాడు సెక్రటరీ. ఉలిక్కిపడ్డాడు భిక్షపతి. ఒక్క విషయం సంపూర్ణంగా అర్ధమైంది భిక్షపతికి. తనలాంటి పవర్ ఫుల్ మనుషులు, తన సెక్రటరీలాంటి చాణక్యులు చాలా సులభంగా గొప్ప గొప్ప మనుషుల్ని, సంస్థలను సర్వనాశనం చెయ్యగలరు. కానీ ఇవాల్టి తర్వాత ఆలోచిస్తున్నాడు భిక్షపతి. ఇన్నాల్టి తర్వాత ఆలోచిస్తున్నాడు భిక్షపతి. ఏ భయంకరమైన ప్రయత్నం చేస్తే ఒక జి. కె. హాస్పిటల్ ను సృష్టించగలడు. వద్దు. వద్దు కంగారుగా సెక్రటరీ మాటలకు అడ్డం వచ్చాడు భిక్షపతి. అమ్మగారు హాస్పిటల్ లో ట్రీట్ మెంటుకు వెళ్తున్నారు. ఆ హాస్పిటల్ కు ఫుల్ సెక్యూరిటీ అన్ని విధాలా వుండేట్లు చూడు అర్ధమైందా? చెప్పాడు. Okay sir. Funds diversion ఏమన్నా? ఇప్పట్లో వద్దు చూద్దాం. నేను చెప్తాలే అని ఆ సబ్జెక్టు అక్కడితో ఆపేశాడు. అక్కడ డబ్బు వైబ్రేషన్స్ మాట్లాడతారని తెలిస్తే తన సెక్రటరీకి ఈ జన్మకు అర్ధం కాదు. పైగా కచ్చ కడతాడు కూడా. కాంతం గది ఎదురుగా అందమైన ఫౌంటెన్ లాన్స్ లో ఉయ్యాల. అందులో కూర్చుని మెల్లగా ఊగుతున్నాడు భిక్షపతి. ఎదురుగా కుర్చీల్లో భార్య, తల్లి. వాళ్లకు సన్నిహితంగా కూర్చుని ఆప్యాయంగా కాంతంకు జరిగే ట్రీట్ మెంటు వగైరా ముసలామెకు చెబుతున్నాడు డాక్టర్ కృష్ణ. ఎవరిస్తారు ఈ భరోసా? మాటల మధ్యలో ఒక పేషెంటు స్థలం ఇవ్వడం, ఆ తర్వాత డాక్టర్ జి. కె. లోను తీసుకుని హాస్పిటల్ కట్టడం, పడ్డ ఇబ్బందులు అన్నీ చెప్తున్నాడు కృష్ణ. ఇంతకీ పోయేనాటికి డాక్టర్ ఏమన్నా వెనకేశాడా? అడిగాడు భిక్షపతి. మేమంతా ఆయన వెనకే. మేమే ఆయన ఆస్తి నవ్వుతూ అన్నాడు డాక్టర్ కృష్ణ. ఆయనకు పెళ్ళి, పిల్లలు? లేదు. ఆయన తమ్ముడి కూతురు వున్నారు రాధ. ఆమె భర్తకి ఈ హాస్పిటల్లోనే ట్రీట్ మెంట్ జరుగుతోంది. హాయిగా వున్న ఆ వాతావరణం పరిశీలిస్తున్న భిక్షపతి తన చాలా పెద్ద ఇల్లు కుంచించుకుపోయినట్లుంది. ఈ హాస్పిటల్ దిగంతాలపై విస్తరిస్తున్నట్లు. ఏమిటీ మేజిక్? అక్కడ ఒక పెద్ద వటవృక్షానికి కొటేషన్ వున్నది. నాది నాది అనుకునేవాడు గోడలు కట్టుకుని ఇరుక్కుపోతాడు. ఇదంతా నాదే, నేను ఇందులో భాగాన్నే అనుకునేవాడు వంతెనలు కట్టి జీవితపు అవతలి తీరాన్ని ఆహ్వానిస్తాడు.
ఆలోచిస్తున్నాడు భిక్షపతి. చాలా చాలా ఆలోచిస్తున్నాడు. ఆ రోజు రాత్రి ముసుగు కప్పుకున్న ఒక వ్యక్తి గళ్ళ లుంగీ, ఆకు చెప్పులతో ఆ రాజభవనంలాంటి ఇంట్లో నుంచి వెనుక గేటు ద్వారా బయటకు వెళ్ళాడు. వచ్చేటప్పుడు అతని చేతిలో నల్ల సంచులు. అమ్మగారి గదిలో సామాను పాడవకుండా ప్యాక్ చేయించండి చెప్పాడు భిక్షపతి. ఆవిడ అల్మారాలో ఈ నల్ల సంచులు? అనుమానంగా అడిగాడు సెక్రటరీ. ఆవిడ పాతబట్టలు, దుప్పట్లు అందరికీ ఇవ్వడానికి కొనుక్కుంది. నేను మొదట్లో ఉలిక్కిపడ్డాను నవ్వుతూ చెప్పాడు భిక్షపతి. నవ్వేశాడు సెక్రటరీ. ఇంకా నయం అన్నాడు. అవును అవును అన్నట్లు నవ్వేశాడు భిక్షపతి. ఇంటికి రాగానే తల్లి తనను ఒక కోరిక కోరింది. ఒరేయ్, నా పేర ఉన్న ఐదు ఎకరాల కొండ్ర మల్లెతోట అమ్మేసి జీకే హాస్పిటల్ కు ఇవ్వరా. ఎంతమంది అనాథలకు సేవ జరుగుతోంది. ముందు గుడి కట్టించమని అడగాలనుకున్నాను. కానీ జీకే హాస్పిటల్ చూసిన తర్వాత అదే గుడేమో అనిపించిందిరా అన్నది. ఆస్తి విలువ కోటి రూపాయలు ఉండవచ్చు. కానీ జీకే హాస్పిటల్ కు అంతకన్నా ఎక్కువ చేయాలనిపించింది భిక్షపతికి. ఆ తర్వాత చాలా చాలా విషయాలు చకచకా జరిగిపోయాయి. ఆ పొలం పక్కన ఫ్యాక్టరీకి గ్రాంట్ ఇప్పించాడు. రోడ్లు వేయించాడు. షాపింగ్ మాల్స్ కు లైసెన్స్ ఇప్పించాడు. ఆ స్థలం విలువ కాంపిటీషన్ మీద పెరిగేట్లు చేశాడు. కోడలిని చూడడానికి వెళ్ళిన ముసలమ్మ తన తదనంతరం తన ఆస్తి జీకే హాస్పిటల్ కు చెందాలి, దానికి కావలసిన పత్రాలు సిద్ధం చెయ్యి కృష్ణా అన్నప్పుడు అట్లాగేనండి అన్నాడు కృష్ణ వినయంగా. మరి ఈ డబ్బుకు వైబ్రేషన్ ఉండదా కృష్ణా అని అడగాలనిపించింది భిక్షపతికి. ఏమో బాగుంటుంది కాబట్టే ఒప్పుకున్నాడేమో. మీరు ఈ స్థలం విలువ పెంచి జీకే హాస్పిటల్ కు మరింత ముట్టజెప్పాలి అన్న మీ మంచి ఆలోచనే ఈ వైబ్రేషన్ మార్చేస్తుందేమో అన్నది కాంతం. చాలా రోజుల తర్వాత కంటతడి. మీరు కూడా హాయిగా ఇక్కడ ఉండిపోండి అని కాంతం అన్నప్పుడు ఉండిపోవాలన్న ఆశ, తర్వాత నవ్వు వచ్చింది. తను పులిని ఎక్కాడు దిగలేడు. దిగితే అదే తినేస్తుంది. రాజకీయాల్లో ప్రవేశించేటప్పుడు ఎవరైనా తనలాంటి వాళ్లకు ఏం పోగొట్టుకుంటామో చెబితే ఎంత బాగుండేది. తన భార్యతో తను ఉండలేడు. మళ్ళీ వచ్చేనాటికి ఉండదేమో అనిపిస్తున్నా వెనక్కు వెనక్కు చూసుకుంటూ వెళ్ళిపోవాలేగాని ఉండిపోలేడు. అమాయకమైన చూపుల్తో కాంతం ఉండిపొమ్మనమనే అభ్యర్థన. కానీ అవతలిది రక్తకాళి లాక్కెళ్ళిపోతోంది.
కార్లో డ్రైవర్ కు అడ్రస్ చెప్పగానే ఉలిక్కిపడ్డాడు అతను. నవ్వుకుంది రాధ. అమ్మా! మీకు ఆమె తెలుసు. కంగారుపడకు. నన్ను సందు చివర్లో దింపెయ్యి. నేను కాల్ చెయ్యగానే వద్దువుగాని. సరేనా? ఊ అమ్మా! సందేహంగా అన్నాడు డ్రైవర్. పదిహేనేళ్ళుగా ఆ ఇంటి పాత కాపు. రాజారావంటే చాలా ఇష్టం అతనికి. ఆమె ఆమె చాలా మంచిదమ్మా! ఆశ్చర్యంగా చూసింది రాధ. ఊ అన్నట్లు తల పంకించింది. మీరు ఎవర్నీ ఏమీ అనరు నాకు తెలుసు. కానీ ఆమె అట్లాంటి మనిషి కాదమ్మా! తొందరపడకండి. అతని గొంతులో అభ్యర్థన. ఛ ఛ లేదు చెప్పింది రాధ. తన చుట్టూ వున్న ఎంతమందికి ఎన్ని తెలుసు? తను పట్టించుకోలేదు కాబట్టి ఏదీ తెలియలేదు. మూడు రోజుల ముందు రాజారావు ఫోన్ లో ఎస్. ఎం. ఎస్ గుర్తుకు వచ్చింది. రాజా! మిమ్మల్ని చూడాలని వున్నది. I miss you. నాకు తెలుసు మీ టెన్షన్. మొన్న మిమ్మల్ని స్కైప్ లో చూసినప్పుడు దుఃఖం వచ్చింది మనస్సులో నేను జీవితంలో ఆమె. దేనికి భయపడుతున్నారు మీరు? ఇప్పటికైనా సాహసించి ఆమె పరిస్థితి ఆమెకు చెప్పండి. ఇది ఒక రకమైన మోసం. ప్లీజ్ ఆలోచించండి. అది చదివి చాలాసేపు అవాక్కై కూర్చుండిపోయింది రాధ. అతడు దానిని సేవ్ మెసేజ్ లో దాచుకున్నాడు. అతను ట్రీట్ మెంట్ కు వెళ్ళినప్పుడు దాచుకున్న పాత మెసేజ్ చదివింది. వాళ్ళిద్దరి మధ్య అనుబంధం, ప్రేమ, అభిమానం. ఆమెను ఇంకా చీకటిలో ఉంచకండి. నిజం చెప్పండి అని చాలాసార్లు అభ్యర్థన కనిపించింది. అంటే అతని జీవితంలో ఇన్నేళ్ళలో తను లేదా? చాలా రోజుల తరువాత చాలాసేపు ఏడ్చింది రాధ. ఏదో పోగొట్టుకున్నానన్న బాధకన్నా ప్రేమరాహిత్యం ఎంప్టీనెస్ ఉలిక్కిపడింది. రాజారావు వేసిన బొమ్మలో సగమే వున్నది మరొక పక్క లేదు. ఆ మరొక పక్క తనేనా? ఆ భాగం ఎంప్టీయా? శూన్యమా? ఇన్నేళ్ళ వైవాహిక జీవితంలో తనకు మిగిలింది ఖాళీ పాత్రా? ఆలోచిస్తే అతనికీ అంతేనేమో! అసలు ఈ అమ్మాయి ఎవరు? అది తెలుసుకోవడానికి అంత కష్టపడక్కర్లేకపోయింది రాధకు. రాజారావు ఆఫీసులో చాలామందికి ఆమె తెలుసు. ఆమెకు తన ఆఫీసులో ఉద్యోగం ఇవ్వడం ఇష్టంలేక ఊరికి శివార్లలో ఒక బ్రాంచాఫీసు పెట్టి అక్కడ ఆమెను మేనేజర్ గా వుంచాడు. ఆమె చాలా క్వాలిఫైడ్ పర్సన్. ఆమె తెలివితేటల వల్ల ఆఫీసు చాలా సజావుగా నడుస్తోందని చాలామంది నమ్మకం. ఆమెకు ఒక కొడుకు వున్నాడు. రాజారావు ఆమె జీవితంలో ప్రవేశించకముందు ఆమె ఒక రిలేషన్ షిప్ లో వుండేది. ఆ బిడ్డ రాజారావు బిడ్డ అని తెలుసుకోదల్చుకోలేదు రాధ. ఆమెకు ఒకవేళ ఆ బిడ్డతో ఆదరించి వుండి వుంటే వాళ్ళ రిలేషన్ షిప్ లో డెప్త్ వున్నదన్నమాట. ఆమె పేరు ఆరాధన.
ఈ విషయాలన్నీ చాలా మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్గా రాధ తెలుసుకున్నదంటే అది అబద్ధమే. ఎమోషన్, ఇగో హర్ట్ ఈ రెండూ జరిగినప్పుడు షీలా మేడమ్ ట్రైనింగులు, డాక్టర్ జి. కె వార్నింగులు వెంటనే గుర్తుకు రావు. ఈ విషయాలన్నీ తెలియగానే అమ్మో అమ్మకు తెలిస్తే అన్నది ఆమె మొదటి రియాక్షన్. లావణ్య ఏమంటుంది? ఎంతమందిని ఇందులోకి లాగి అడ్డమైన మాటలు అంటుంది. ఎవరి అంతు చూడడానికి ప్లాన్ వేస్తుంది. ఈ మధ్యలో కచ్చ రాధవైపు తిరగగానే నువ్వెంత తెలివి తక్కువ దానివి? ఎంత చేతకాని దానివి? నీలో అసలు ఆడతనం ఉంటేగా? అని ప్రారంభించి రాజారావు కాబట్టి నిన్ను ఇన్నాళ్ళు భరించాడు. మరొకడైతే బయటకు ఈడ్చేవాడు. నీ అంత పనికిమాలిన. ఆమె చెవుల్లో ఇవన్నీ రింగ్ రింగ్ మంటున్నాయి. చాలా చాలా సేపు కూర్చుండిపోయింది రాధ. నిన్ను నువ్వు గదిలో బంధించుకుని కటకటాలలోనుంచి అందరూ వేసే నిందలు, నిష్ఠూరాలు భరిస్తూ సెల్ఫ్ పిటీలోకి జారిపోకు. ముందు ఆ కిటికీలో నుంచి దూరంగా వెళ్ళిపో. గదిలో నుంచి బయటికి రా. తాళం నీ దగ్గరే ఉన్నదని మర్చిపోకు. Come out of the box. Sheela madam training గుర్తుకు వచ్చింది. తనలో తాను తన నుంచి తాను విడివడడం చాలా కష్టమైంది రాధకు. ఐదు నిమిషాల్లో షీలా మేడం దగ్గరకు పరిగెత్తి వచ్చి తప్పకుండా తనేం చెయ్యాలో చెప్తుంది. కానీ ఎన్నాళ్ళిలా? ఆవిడ ట్రైనింగ్ అంతా ఏమైనట్లు? వాళ్ళేం చేస్తారు? వీళ్ళేం చేస్తారు? ఈ ఆలోచనల్లో అనుకోవడం కన్నా ఇది నా పరిస్థితి, నేనేం చేస్తాను, నాకు ఏది ప్రశాంతత ఇస్తుంది అది ముఖ్యం. ఇలా తనలో మాట్లాడుకుంటూ రాధను మరొక వ్యక్తిగా చూస్తూ బేరీజు వేస్తూ చాలాసేపు గడిపింది రాధ. ఆ రాత్రి నిద్రపోలేదు. రాజారావును చూస్తూ గడిపింది. ఇప్పటికైనా గొప్ప ఎస్కేప్ ఏమిటంటే తనకు ఏమీ తెలియనట్లు నటించడం. సాంఘిక మర్యాదల రీత్యా అది ఉత్తమమైన నిర్ణయం. దానివల్ల తన పత్నీత్వపు ఉనికికి ఒడిదుడుకులు కావు. జీవితం మామూలుగా గడిచిపోతుంది. ఏమీ తెలియనట్లు ఎప్పుడో రాలిపోతుంది. అసలు ఈ మనిషికి మరొక సమాంతర జీవితం ఉందని తనెందుకు గుర్తించలేదు? కానీ ఇప్పటి రాధ ఈ నిర్ణయం తీసుకోలేదు. నదిలో అలజడి ప్రారంభం కాకూడదు. అయిన తరువాత ఆ తరంగాల సుడిగుండాలను ఇంకా ఎవరూ ఆపలేరు. డాక్టర్ జి కే హాస్పిటల్కు వచ్చిన తరువాత చాలా చాలా అనుభవాలు, జ్ఞా జ్ఞానాలు, ఆలోచనలు కలిగాయి రాధకు. ఇదే మరొకరి సమస్య అయినా నా దగ్గరికి వస్తే నేను ఎలా ఈ సమస్యను అర్థం చేసుకుంటాను? ఏమి చెయ్యమంటాను? కళ్ళు మూసుకుని పెదనాన్నను నీ రాధకు దారి చూపు అని ప్రార్థించింది. తెల్లవారుజాముకు ఆమె కొన్ని నిర్ణయాలకు వచ్చింది. పొద్దున్నే మెడిటేషన్ హాలులోకి వెళ్ళి కూర్చుంది. తలస్నానం చేసి తెల్లటి చీరతో సింధూరంతో తడిసిన పారిజాతంలా మెడిటేషన్ చేస్తున్న ఆమెను రాధను చాలా వెనుకగా కూర్చున్న ఇద్దరు వ్యక్తులు ఆశ్చర్యంగా గమనిస్తున్నారు. ఏమైంది ఈమెకు? మళ్ళీ రాజారావు చెయ్యి చేసుకున్నాడా? మూర్ఖుడు. మెడిటేషన్ హాలు అని మర్చిపోయి పళ్ళు కొరుక్కున్నాడు రామకృష్ణ. రాధలో అలజడి అలలు అలలుగా తాకుతోంది కృష్ణను. దూరం నుంచే ఆమె ఆరా క్లీన్ చేసి సోలార్ ప్లెక్సస్ చక్రాలు హీల్ చేసి ఆమెకు ఎనర్జీ పంపించాడు కృష్ణ. తెలియకుండా తన చుట్టూ మల్లెపూల పరిమళం వ్యాపించినట్లు, మనస్సు తేలికైపోయినట్లు, గాలిలో తేలిపోతున్నట్లు అనిపించింది రాధకు. అది పెదనాన్న ఆశీర్వచనమే అనుకున్నది. Thank you పెదనాన్న అని నమస్కారం చేసి బయటకు వెళ్ళిపోయింది. రాధ చాలా అలజడిలో ఉంది. కానీ తేటగానే ఉన్నది. చాలాసేపు రఘుతో లాంగ్ డిస్టెన్స్ కాల్లో మాట్లాడాడు డాక్టర్ కృష్ణ. ఇప్పటికైనా ఇది నా జీవితం, ఇది నా నిర్ణయం అని రాధ అనుకోవాలి కృష్ణ. చూద్దాం. మీరంతా ఆవిడ వెనకాల ఉన్నారు అన్నది నా ధైర్యం. కుటుంబపరంగా ఆ పిచ్చితల్లికి నోరెత్తలేని తండ్రి తప్ప ఆమెను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు. రఘు గొంతుక ఎందుకో గద్గదమైపోయింది. ఇటుపక్క సైలెంటుగా వింటున్నాడు కృష్ణ. అతనిలో రేగే అలజడి అతడి ఒక్కడికే తెలుసు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.